మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ సేవకుల కూడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున వందనాలు. దేవునికి స్తోత్రము. చాలా సంతోషం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఈ సేవకుల కూడికలో పాల్గొని మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించడం ఒక ధన్యతగా, ఒక భాగ్యముగా నేను భావిస్తున్నాను. నా పేరు కిరణ్. నా సొంత ఊరు కర్నూలు జిల్లా, అంటే ఇప్పుడు నంద్యాల జిల్లా అయింది. ఆత్మకూరు మండలం దగ్గర ఒక చిన్న గ్రామం సంజీవ్ నగర్ తాండా అని. అది ప్రకాశం జిల్లాకు కర్నూలు జిల్లాలకు మధ్యలో ఉంటుంది. నేను ఒక అన్య కుటుంబంలో మరి జన్మించాను. మరి మా భాష వేరే ఉంటుంది, మా కల్చర్ కూడా వేరే ఉంటుంది. మా ఊర్లో కూడా ఎవరు యేసుప్రభుని నమ్ముకోరు. ఒకవేళ నమ్ముకున్నా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. అటువంటి పరిస్థితుల మధ్యలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక నలభై సంవత్సరాల క్రితం మా ఊర్లో భయంకరమైన చేతబడి చేసే మనుషులు ఉన్నారు. చాలామంది నమ్మరు, కానీ అనుభవించిన వాళ్ళకి తెలుస్తాయి, బైబిల్లో కూడా ఉన్నాయి. ఆ విధంగా మా తరాలు మూడు తరాలు గతించిపోయాయి. అయితే మా తండ్రి గారికి కూడా భయంకరమైన చేతబడి చేశారు. అంతటా తిరిగాడు, ఎక్కడ బాగుపడలేదు. ఎవరో ఉండి ఇన్ని చోట్ల తిరిగావు కదా, యేసు ప్రభు దగ్గరికి ఒకసారి వెళ్ళిరా అని చెప్పారు. మా తండ్రి గారు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన వెళ్ళిన రోజే దేవుని సేవకులు ఆయన తల మీద చేయబెట్టి ప్రార్థన చేస్తే ఇమ్మీడియట్గా ఆయనకు స్వస్థత అప్పుడే కలిగింది. హల్లెలూయా. ఆ విధంగా మా నాన్న యేసు ప్రభువుని నమ్ముకున్నారు. మొట్టమొదటి విశ్వాసి మా ఊర్లో. ఆ తర్వాత మేమంతా చిన్నవాళ్ళం. మా నాన్నకు వివాహం కాకముందే ప్రభు నమ్ముకున్నాడు ఆయన. అయితే ఆయన ద్వారా కొంతమంది ప్రభులేకి వచ్చారు. నేను చిన్నవాణ్ణి, చాలా చిన్నవాణ్ణి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో నా తండ్రి గారికి దేవుడు తెల్లని వస్త్రములు ధరించుకొని మా భాషలో మాట్లాడుతున్నాడు. నా పేరు పెట్టి పిలిచినాడంట. కిరణ్ నా కుమారుడు, కిరణ్ నా కుమారుడు, నేను ఎన్నుకున్నాను, నేను ఏర్పరచుకున్నాను అని కేకలు వేసి సంతోషంతో చెప్పినప్పుడు రాత్రి నాలుగు గంటల సమయంలో మా నాన్నగారు లేచి, నాకు ఇప్పుడే ఒక దర్శనం వచ్చింది, ఆ దర్శనంలో యేసు ప్రభు వారు పేరు పెట్టి పిలిచినాడు నిన్ను అని. ఏం మంచి చిన్నోన్ని. అయితే ఆ సమయంలో నా ఎడ్యుకేషన్ గురించి నేను స్కూల్ ఫస్ట్ క్లాస్ కూడా జాయిన్ కాలేదు. శ్రీశైలంలో మేము అప్లై చేసి వచ్చేసాం. అందరికి వచ్చింది కానీ నాకు రాలేదు. ఆరు నెలల తర్వాత ఆ స్కూల్ వాళ్ళు మర్చిపోయారంట నా పేరు. ఆరు నెలల తర్వాత మనిషిని పంపించి వంద కిలోమీటర్ల దూరం పంపించి, మేము పొద్దున మార్నింగ్ పొలంలో పని చేసుకుంటా ఉంటే ఆ స్కూల్ నుంచి వచ్చి ఇదిగో మీ అబ్బాయికి సీట్ వచ్చింది అని చెప్పి మా నాన్నకు చెప్పినప్పుడు ఆ రోజే మేము బయలుదేరి మరి సున్నిపెంట అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ చదువుకోవడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డారా, నన్ను దేవుడి పేరు పెట్టి పిలిచాడు. మేము విగ్రహాల దిక్కులం, చిన్నపిల్లలు, నాకేం తెలియదు. అయితే ఆ సున్నిపెంట గ్రామంలో నేను చిన్న వయసులో ఉన్నప్పుడే మరి కొంతమంది దేవుని వాక్యం చెప్పి సువార్త ద్వారా దేవుణ్ణి చిన్న పిల్లవాడిని విశ్వసించడం జరిగింది. అయితే నాకు ఏడవ తరగతి తొంభై ఐదవ సంవత్సరము ఆ సున్నిపెంట దగ్గర కొండలు రెండు కొండలు దాటిన తర్వాత అక్కడ ఒక ఊరుంది. ఆ ఊరి పేరు పాలుట్ల. ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగినప్పుడు హెలికాప్టర్ పోయే ఒకే ఒక ఊరు పాలుట్ల అనే ఊరు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం కిందికి వస్తుంది అది. అయితే అక్కడ రెండు కొండలు దిగి రెండు కొండలు ఎక్కాలి. అక్కడ ట్రైబల్స్ ఉంటారు, చెంచువారు, తర్వాత బంజారా, సుగాలి అని అంటుంటారు, వీళ్ళు ఉన్నారు. అయితే భక్త్ సింగ్ ఫెలోషిప్ వాళ్ళు అక్కడ ఒక మందిరం ఉంది, మేము ఆ ఊరికి సువార్తకి వెళ్ళాలి, ఎవరైనా ఉన్నారా మాకు ట్రాన్స్లేషన్ చేయడానికి అని అడిగారు. నేను అప్పుడు సండే స్కూల్లో ఉన్నాను. వాళ్ళు నన్ను అడిగారు, బాబు నువ్వు ట్రాన్స్లేషన్ చేస్తావా అంటే నేను చేస్తాను అని చెప్పాను. సో నా ఏడవ తరగతిలో నాకు తెలియకుండానే వాళ్ళు నన్ను ఎంతో జాగ్రత్తగా కొండ ఎక్కాలి దిగాలి, మళ్ళీ ఎక్కాలి దిగాలి, నన్ను మొత్తానికి ఆ ప్రాంతానికి తీసుకెళ్ళి, ఆ రోజుల్లో ఆ ఊర్లో కరెంట్ ఉండదు, భయంకరమైన ఊరు. నేను వాళ్ళు ఏం చెప్తుంటే వాళ్ళకి ట్రాన్స్లేషన్ చేస్తున్నా వీళ్ళకి. వాళ్ళ ఏ ఏడవ సంవత్సరంలోనే నాకు తెలియకుండా దేవుని కృప నన్ను వెంబడించి నేను ఆ విధంగా ప్రభువుని నమ్ముకున్నాను. పదవ తరగతిలోనే నేను అనేక మంది విద్యార్థులను మరి దేవుని మందిరానికి నడిపించేవాడిని. ఇంటర్మీడియట్లో కూడా అనేక మంది విద్యార్థులను ప్రభు దగ్గర నడిపించేవాడిని. ఈ విధంగా ప్రియా దేవుని బిడ్డారా, నా సాక్ష్యం చాలా ఉంది, చెప్పాలని నాకు కూడా చాలా ఆశ ఉంది. మరి ఒక రోజున నేను ఏం చేశానంటే, మరి ఇంటర్మీడియట్ అక్కడే ఉన్నాను సున్నిపెంట అనే గ్రామంలో. ఒకరోజు నేను శ్రీశైలం వెళ్ళొచ్చాను. అది శివరాత్రి రోజు, రాత్రంతా జాగారం ఉంటుంది. ఎనిమిది కిలోమీటర్లు సున్నిపెంట నుంచి శ్రీశైలానికి ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి రాత్రి రెండున్నరకు నడుచుకుంటూ వచ్చి చర్చిలో నిద్రపోయినా. ఏ తెలియదు లోతుగా, కానీ ఏదో అంటే నేను ఊరికే చూసేద్దామని వెళ్ళాను. చాలా పండుగ వాతావరణం మాదిరి ఉంటుంది అక్కడ. నేను మందిరంలో నిద్రపోయినప్పుడు దేవుడు కర్ర తీసుకుని కొట్టాడు నన్ను. ఏ ఎవరు నన్ను కొట్టింది ఈ మందిరంలో అని నేను చూస్తే ఎవరు లేరు. ఎక్కడి నుంచి పోయి ఎక్కడికి పోయి వచ్చినావు నువ్వు అంటున్నాడు. ఏ ఎవరు నాతో మాట్లాడుతున్నది?
లేచి రెండున్నర గంటల చేసి చర్చి చుట్టుపక్కల చూస్తే ఏ మనుషులు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను. చర్చి తాళాలు నా దగ్గరనే ఉన్నాయి. ఇంటర్మీడియట్. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని పలుమార్లు నా స్వరం విన్నాను నేను ఆ స్వరం విన్నాను. తర్వాత బీటెక్ మార్కాపురంలో జాయిన్ అయ్యాను. అక్కడ కూడా దేవుని పరిచయంలో ఉంటూ సైకిల్ దొక్కుతూ సువార్త చేస్తూ సేవకులకు ఇలాంటి దైవజనులకు సపోర్ట్గా ఉంటూ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు కొన్ని విలేజ్లకు వెళ్ళి నేను సైకిల్ దొక్కి పగలేమో మరి ఆదిమూలపు సురేష్ గారు ఉన్నారు కదా సార్ గారు, వాళ్ళ జార్జ్ ఇంజనీరింగ్ కాలేజీలో నేను బీటెక్ చేశాను మార్కాపురంలో. ఆ సైకిల్ దొక్కుంటూ ఆ ప్రాంతాలకు వెళ్ళి రాత్రి పదకొండున్నర అటు అయ్యేది. మా రూమ్లో మొత్తం ఐదు మంది, వాళ్ళంతా ఇంజనీరింగ్ చదువుకునేటోళ్ళు రూమ్లో. నేను సువార్త సేవ వచ్చి ఒక్కరిని పడుకునేటోడిని. దేవుడు నా పేరు పెట్టి పిలిచేటోడు. వాళ్ళందరూ మిద్దె పైన నిద్రపెట్టి నేను లోపల నిద్రపెట్టాను లేటుగా వచ్చి. సడన్గా ఎవరు నన్ను పిలిచింది అని చెప్పి నేను చాలాసార్లు తిరిగేటోడిని. ఆ విధంగా దేవుడు నన్ను పలుమార్లు నాతో మాట్లాడినాడు. అద్భుతంగా నా జీవితంలో ఆయన మరి మాట్లాడి చాలా గొప్ప కార్యం చేశాడు. నేను ఒక మా ఊరి దగ్గర ఒక చెరువు ఉంది, కర్నూలు జిల్లాలోనే పెద్ద చెరువు అది. అప్పుడు నేను ఒక ప్రార్థన చేసుకున్నా, ప్రభువా ఈ ఊర్లో ఎవరు సరిగ్గా నిన్ను నమ్మడం లేదు, అంతా భయంకరమైనటువంటి విగ్రహారాధన ప్రాంతము, కులగజ్జి ప్రాంతము. ఇంటర్మీడియట్ అప్పుడు నా వయస్సు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం అది. నేను మూడు కోరికలు అడుగుతున్నాను నిన్ను అని సాయంకాలం చెరువు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసిన. వీళ్ళు నమ్మరు, యేసు ప్రభు అంటే అస్సలు వాళ్ళకి పడదు, ఈ ఊర్లో నన్ను అందరికంటే ఎక్కువ చదివించు నాయన అని అడిగాను. రెండవది, నాకు మంచి ఉద్యోగం ఈ నాన్న, ఈ ఊర్లో ఈ తండ్రి, నేను నీకు సాక్షిగా ఉంటానని అడిగాను. మూడవది, నాకు ఒక మంచి జీతం కూడా ఇయ్యండి. ఆ రోజుల్లో నా లెక్క ప్రకారం పదివేల జీతం అడిగా. పదివేలు అంటే గొప్ప అనుకున్నా, తెలిసి తెలియని ప్రార్థన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ప్రార్థన చేశాను. చాలా ఉంది, నేను చాలా షార్ట్కట్లో చెప్తున్నా పిల్లరా, ఎందుకంటే నేను వాక్యంలోకి వెళ్ళాలి కాబట్టి. మరి నేను కాలం జరుగుతూ ఉంది, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ రోజుల్లో ఫీజు రియంబర్స్మెంట్ కూడా లేదు, పెద్ద కుటుంబము, పేద కుటుంబము. అయితే ప్రభువుని నమ్ముకున్నాను. దేవుడు ఆయన మహాకృపను బట్టి మరి నన్ను బీటెక్, ఎంటెక్, ఇంజనీరింగ్లో పిహెచ్డి, ఇంజనీరింగ్లో డాక్టరేట్ చేయడానికి కృప చూపాడు. డాక్టరేట్ చేయడానికి కృప చూపాడు. మొదటి ప్రార్థన ఆలకించేశాడు. రెండోది ఒక జాబ్ ప్రభువా అని అడిగాను. అని అడిగితే నేను ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్గా దాదాపు టెన్ ఇయర్స్ చేశాను. ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్గా కర్నూలులో, హిందూపూర్లో, హైదరాబాద్లో ప్రొఫెసర్గా చేశాను. దేవుని పరిచర్య చేసుకుంటూనే ఉన్నాను. ప్రైవేట్గా ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్ కూడా చేస్తూ ఉన్నాను. ఒక అతను అన్నాడు మా ఊర్లో, ఇతను ఇంత యేసు ప్రభు నమ్ముకున్నాడు, ఇంత చదువు చదువుకున్నాడు, ఇతనికి ఒక ఉద్యోగం రావడం లేదు, గవర్నమెంట్ జాబు అన్నాడు.
అన్నాడు ఆ మాట. బైబిల్ పట్టుకుని పోతా ఉన్నాడు. యేసు ప్రభు ఇంత ఉద్యోగం రాదు, ఇంత పెద్ద చదువు చదివినాడు, ఒక గవర్నమెంట్ రాదన్నాడు. నేను విని కూడా విననట్టున్నా. కొన్నిసార్లు బైబిల్ అంటుంది చెవిటి వాళ్ళ మాదిరి ఉండాలంటారు. ఎట్టున్నారంట? సర్లేని చెప్పి ఆ రాత్రి అంతా ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా, నువ్వు చూస్తున్నావు కదా నాయన, నీ పది సంవత్సరాలు నీ పరిచర్య చేస్తూ ఉన్నాను. ఎక్కడ పడితే పల్లెలు, పట్టణాలు, గ్రామాలు, అనేక ప్రాంతాలు నీ కోసం బతుకుతున్నాను. పది సంవత్సరాలు ఈ ప్రైవేట్ కాల్ చేశాను, ఇక గవర్నమెంట్ జాబ్ ప్రభు అని ఒకసారి ఆ రోజు రాత్రి అంతా నేను ప్రార్థన చేశాను. అది రెండు వేల పదమూడవ సంవత్సరం రాష్ట్రం డివైడ్ అవుతున్న టైం. ఆ టైం నేను హైదరాబాద్ ఉద్యోగం చేస్తున్నాను. ఊరికి వచ్చాను. చేస్తున్నప్పుడు ఒక ఉద్యోగం నేను చేస్తే ఆ రిజల్ట్ ఇక రాదేమో, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ లెక్చర్ రాసి వదిలిపెట్టి మర్చిపోయాను. ఇక రాష్ట్రం డివైడ్లో ఉంది, ఇది ఏమో ఇప్పుడు పెద్ద పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, ఇది ఎవరు పట్టించుకోరు. సడన్గా ఆ రోజు రాత్రి అంతా ప్రార్థన చేసిన నేను, కర్నూలు నుంచి ఒక వ్యక్తి మా ఊర్లో అతనికి ఫోన్ చేసినారు. సరిగ్గా అతనికే చేసినాడు. అతను ఎటువంటి వాడు అంటే మామూలు మనిషి కాదు అతను. అతని నోరు ఒక టీవీ నైన్ లాంటిది. ఎటువంటి నోరు చెప్పండి, అది నోరే ఒక టీవీ నైన్, అటువంటి మనిషి. సడన్గా అతనికే ఫోన్ చేసి, మీ ఊర్లో ఎవరో ఒక అతను కిరణ్ అని ఉన్నాడంట, అతనికి మంచి గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగం వచ్చిందంట అతనికే చెప్పినారు. తెల్లారక ముందు అతను ఊరు మొత్తం చెప్పి చివరికి నాకు కూడా తెలియదు న్యూస్, మా అమ్మకు మాకు చెప్పినాడు నీకు ఉద్యోగం వచ్చిందంటే. అసలు ఆ రిజల్ట్ వస్తుంది మేము మర్చిపోయినా ఎప్పుడు రాసి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు అద్భుతంగా చేశాడు, ఉద్యోగం వచ్చింది. చివరికి ఆ ఎవరైతే ఆ విధంగా అన్నాడో అతడు నా కింద అటెండర్గా జాయిన్ అయినాడు. అతను అంటున్నాడు నాతోటి, నీ దేవుడు ఒక తన్ను దంతే వచ్చి నేను నీ కింద వన్నా అంటే, నాకు దేవుడు తన్నే దేవుడు కాదులే అన్న, లేదు లేదు నాలాంటి తన్నాడు అని చెప్పి నా కింద అటెండర్గా జాయిన్ అయినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఆ రోజుల్లో ఒక పదివేలు అడిగాను. సార్లు తెలిసి తెలియని ప్రార్థన అయితే దేవుడు పదివేల కంటే సున్నా పెట్టి ఎప్పుడో చాలా అద్భుతంగా ఇచ్చాడు. అడిగిన దానికంటే ఊహించి అత్యధికంగా చేశాడు. మరి ఈ విధంగా నా సాక్ష్యం చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. నా జీవితం అంతా ప్రభుతోనే ముడిపడి ఉంది. సొంత రక్త సంబంధులు కానీ వీళ్ళందరూ కూడా ఎవరు కూడా నేను గత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక ప్రభువే ప్రభు నమ్ముకొని వెళ్తున్నాను. ఎందుకంటే వాళ్ళు బంధువులైన అన్యులు, యేసు ప్రభు అంటే వాళ్ళకి పడదు. అయితే దేవుడు నా ద్వారా మా కుటుంబం ద్వారా ఒక ముప్పై మంది ప్రభువుని నమ్ముకున్నారు. మా ఊర్లో కూడా ఒక మందిరం ఉంది. నేను అనేక ప్రాంతాల్లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే పని మీద తిరుగుతూ ఉన్నాను. తర్వాత ఇవన్నీ ఉద్యోగాలు వచ్చిన ఉద్యోగాలు రాకముందు నుంచే నేను ప్రభు పరిచర్యలో ఉన్నాను.
గుంటూరు హోసన్న సభలలో రెండు వేల పదవ సంవత్సరంలో లక్షల మందిలో ఏసన్న గారి పాటలను బంజారా భాషలో కూడా నేను రాసి పాడడం జరిగి అదొక అద్భుతంగా దేవుడు సహాయం చేస్తున్నాడు. హైదరాబాద్లో ఉన్నప్పుడు మరి గవర్నమెంట్ జాబ్ రావడంతో నేను, అది కూడా గొప్ప సాక్ష్యం ఉంది, అప్పుడప్పుడు చెప్తాను. శ్రీశైలానికి వచ్చాను, గవర్నమెంట్ పాలిటెక్నిక్ సున్నిపెంటకు వచ్చాను. వచ్చిన తర్వాత అక్కడ చాలా అద్భుతంగా దాదాపు అక్కడ ఒక ముప్పై ఐదు చర్చిలు ఉన్నాయి. ఆ ఊరు జనాభా ఇరవై నాలుగు. నేను అందరూ నన్ను చిన్నప్పుడు అక్కడే చదువుకున్నాను, తిరిగి అక్కడే నాకు పక్క బిల్డింగ్లోనే ఉద్యోగం ఇచ్చినాడు దేవుడు. చిన్నప్పుడు నేను ప్రార్థన చేసుకుంటాను, ప్రభా ఈ పాలిటెక్నిక్ కాలేజ్ పక్క బిల్డింగ్ నాకు అక్కడ ఉద్యోగం, నేను పక్క స్కూల్లో చదువుకున్నాను. ఇక్కడే ఎక్కలేని ఎత్తైనకుండా ఎక్కడ దీంట్లో నాకు ఉద్యోగం రావాలంటే దాదాపుగా పదమూడు సంవత్సరాల తర్వాత నా జీవితంలో తిరిగి నా పక్క బిల్డింగ్లోనే దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చినాడు. వచ్చాను, దేవుడు బలంగా వాడుకుంటున్నాడు. అనేక మందిరాల్లో అందరూ వాడుకుంటున్నారు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ఆమె, ఆమె పేరు పుష్పలతగా ఒక ఆమె, ఆమె అందరి సేవకులకు బాగా కానుకలు ఇచ్చేది, అందరినీ ప్రేమించేది. ఆమె కొడుకులు చేరి దూర దూర ప్రాంతాలు ఉంటున్నారు. ఒకరోజు ఆమె రిటైర్డ్ అయిపోయి చనిపోయింది. ఇంట్లో ఏ ఒక్క పాస్టర్ కూడా రాలేదు భూస్థాపన చేయడానికి. ఎందుకంటే నా చర్చి కాదు, నా బంధువు కాదు, నా రిలేటివ్ కాదు. బైబిల్లో ఒక వ్యక్తిని రోడ్డు పక్కన పడి పడి ఉంటాడు. లేవీయుడు వస్తాడు, ఓయ్ ఇతను నా గోత్రం కాదు. యాజకుడు వస్తాడు, ఇతను మా క్యాండిడేట్ కాదు అని వెళ్ళిపోతుంటే ఒక సమరయుడు, గుడి సమరయుడు వచ్చి అతన్ని గాయాలు కడిగి చేర్చుకుని, ఎవరు నీ పొరుగువాడంటే సమరయుడే. లేవీయుడేమో ఇతను మా గోత్రం కాదు, యాజకుడేమో ఇతను మా బ్యాచ్ కాదు. ఒక్కొక్కరు ఆ విధంగా ఏమైందో తెలియదు. మొత్తానికి రెండు రోజులు అయిపోయింది డెడ్ బాడీ, ఎవరు రావడం లేదు, ఎవరు ఫస్ట్ నాకెందుకు అనుకుంటున్నారు. కానీ అందరికీ పాపం చాలా హెల్ప్ చేసినాడు దేవుని. చివరికి ఆ వాళ్ళ కొడుకులు కూతుర్లు కాలేజీకి వచ్చి ప్రిన్సిపాల్ అడిగినారు, సార్ కిరణ్ సార్ను పంపించండి సార్, కిరణ్ సార్ను పంపించండి సార్ అని అడిగితే, ప్రియా దేవుని బిడ్డలారా, సార్ కిరణ్ మరి వాళ్ళు వచ్చి వెళ్ళని చెప్తే కిలోమీటర్ నడుచుకుంటా నేను పాటలు పాడుకుంటా ఒక్కనే ఆ కార్యక్రమం చేసి వచ్చాను. ఆ తర్వాత ఒకసారి రెండు వేల ఇరవయో సంవత్సరంలో చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా బాగున్న టైంలో ఈ సున్నిపెంటలో ఉన్న ఒక వ్యక్తి శ్రీశైలంలో పనిచేస్తున్నాడు. కరోనా టైంలో భయంకరమైన కరువు గట్ట వచ్చేసింది. మన కల్వ టెంపుల్ సతీష్ అన్న గారు ఏం చేశారంటే ఆ కిట్, నిత్యావసరాల కిట్ ఇచ్చినాడు. ఇతను ఏం జరిగిందంటే సున్నిపెంట సున్నిపెంట అంటే శ్రీశైలం ప్రాజెక్ట్, శ్రీశైలం అంటే అది దేవస్థానం, రెండింటికి ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇతను అడ్రస్ ఇక్కడ రాస్తే పొరపాటున అక్కడికి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోగానే దాంట్లో ఏ ఎటువంటి పత్రిక లేదు, ఎటువంటి సువార్త ఏం లేదు, జస్ట్ ఒక బాక్స్ ఉంది, కల్వరి అనే పేరు ఉంది, బాక్స్. ఆ అడ్రస్ ఇటు పోయింది, పొరపాటు అటు పోయి దాన్ని ఎంబడిగా హంగామా చేసేసి డైరెక్ట్గా ఎన్టీవీలో చూపిస్తున్నారు. కలకలం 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 కలకలం. ఎంబడే కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ అన్న కర్నూలు ఫోన్ చేసినాడు. కర్నూలులో కల్వరి టెంపుల్, కర్నూలు కల్వరి టెంపుల్ నాకు ఫోన్ చేసినారు. అప్పటికే నేను అందరినీ రకరకాల పాస్టర్ల బ్యాచ్లను అందరినీ సమన్వయం చేసుకుంటూ చేస్తూ ఉన్నాను. ఇట్లా కలకలం వస్తుంది. సతీష్ అన్న గారు ఫోన్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఫోన్ చేసినారు. అనగానే మన మన ఆదోని నుంచి ఒక ఒక ఆయన ఫోన్ చేసినాడు, ఆనందరాజన్ గారు. నాకు తెలియదు. హలో బ్రదర్, పాస్టర్ గారు మేము ఫోన్ చేస్తున్నాం, ఏంది అక్కడ ఏదో జరుగుతుందంట అని చేసినాడు. నాకు తెలియదు, ఫోన్లో ఎవరో నా నెంబర్ ఇస్తే చేశాను. చేసి ప్రియా దేవుని బిడ్డారా, ఎంబడి ఆ వ్యక్తిని అవతలలో బాగా భయపడిచ్చి, ఏయ్ నువ్వు బలవంతంగా ఇట్లా చేసినాను రాయి రాయి అంటే మేము వెళ్ళి కౌన్సిలింగ్ చేసి మొత్తం అక్కడ సీఎల్తో వాళ్ళతో మాట్లాడి అది పొరపాటున అడ్రస్ అటపోవాల్సింది ఇటు వచ్చింది. అయితే ఇతన్ని అవతల వాళ్ళు ఏం చేస్తారంటే బలవంతంగా ఇట్లా చేసిన రాపించి ఇది చేయాలంటే కూడా అతను దేవుని కోసం ఖచ్చితంగా నిలబడ్డాడు. దేవుని కోసం నిలబడి నేను అడ్రస్ ఇచ్చిన బై మిస్టేక్ ఏ అడ్రస్ వచ్చింది, ఎటువంటి దాంట్లో ఎటువంటి ఏం లేవు అని చెప్పి చెప్పి మొత్తానికి ఆ సమస్యను మేము సీఏతో మాట్లాడి మొత్తం సాల్వ్ చేశాం. సాల్వ్ చేసినప్పుడు అక్కడ మరి అనేక మంది దేవుని బిడ్డలు కూడా కూడుకొని ఒక అసోసియేషన్ చేసి నన్ను హానరబుల్ ప్రెసిడెంట్గా, చీఫ్ అడ్వైజర్గా పెట్టి ప్రతి సంవత్సరం ఆ ఊర్లో గొప్పగా క్రిస్మస్ ఘనంగా మొత్తం అన్యజనుల ప్రాంతం, ఎనిమిది కిలోమీటర్ల ప్రోటోకాల్ ఉంటుంది. అక్కడ చాలా కండిషన్స్ ఉంటాయి. నీ బైక్ మీద క్రాస్ అనేది కూడా ఉండకూడదు, ఒక వాక్యం ఉండకూడదు, ఈ ఊర్లో మళ్ళీ పెట్రోల్ బంక్ ఉండదు, నీకు అక్కడికి పోవాలి, చాలా చాలా ఉంటాయి. అయితే ఆ విషయాల్లో మేము చాలా అసోసియేషన్ పరంగా చాలా చేశాము. ఇక్కడికి వచ్చినా నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ కూడా నేను వెళ్ళి అక్కడ కార్యక్రమం నడిపించి మరి ఒక ఏకతాటిగా చేశాము. అది చూసి వాళ్ళని ఆ విధంగా మరి ఆ విధంగా చేయడం జరిగింది. చివరి కల్వరి టెంపుల్ సతీష్ అన్న గారు మమ్మల్ని సన్మానం చేశారు. కర్నూలుకి వచ్చి ఇది వాళ్ళని పిలవండి, ఎందుకంటే గట్టిగా పోరాడారు. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ప్రియ దేవుని బిడ్డారా, మనము ప్రభువు సేవ, నేను అనుకుంటే ప్రభు సేవ, ప్రభుత్వ సేవ, ప్రభు కుదిరితే ప్రజాసేవ కూడా చేస్తున్నాం. హల్లెలూయా. ప్రభు సేవ, ప్రభుత్వ సేవ, కుదిరితే ప్రజాసేవ కూడా. కర్నూలు కలెక్టర్ ఆఫీసులో మరి నాకు ఒక అవార్డు కూడా ఇచ్చారు వాళ్ళు, నేను అడగలే. క్రీస్తు రత్న, సేవారత్న అని ఇచ్చారు. తర్వాత నేను చేసిన కొన్ని సేవా కార్యక్రమాలకు ఇంగ్లీష్ మెయిన్ పేపర్లో లెక్కించిన రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఎన్నో కొన్ని కార్యాలు చేశాను నేను. ఇంగ్లీష్ పేపర్లో హ్యాండ్స్ ఆఫ్ ఇండియా, ఇండియన్ ఎక్స్ప్రెస్లో కంప్లీట్ ఒక ట్యాబ్లెట్, ఒక పేపర్ అంతా ఇచ్చినారు. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ప్రభు పని చేసుకుంటూ నేను నా బాల్యకాలం నుంచి కూడా దేవుడు ఈ విధంగా ఉన్నాను. చాలా మంచిది. మరి దేవుని వాక్యంలోకి మనం వెళ్ళాలి కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, చాలా చాలా విషయాలు ఉన్నాయి నాకు. అయితే ప్రియ దేవుని బిడ్డ, మనం ఈ యొక్క సేవకుల కూడికలో ఒక చూసినప్పుడు నాకు కొన్ని వాక్యాలు గుర్తొస్తున్నాయి. ఆది కాండం చూడండి, కొన్ని విషయాలు. ఆది కాండం ప్రియ దేవుని బిడ్డరా, ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. The book of Genesis chapter thirty two verse one and two. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా
యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా
దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి.
దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి.
యాకోబు వారిని చూచి,
యాకోబు వారిని చూచి, ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయమని పేరు పెట్టెను.
ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానాయీము అను పేరు పెట్టెను.
ఇది ఏ సేన అంట చెప్పండి, చెప్పండి ఏ సేన?
దేవుని దేవుని సేన,
ఇది దేవుని సేన. ఇది ఈ సేవకులు కొంతమంది కూడుకున్నారు కదా, ఈ this is the army of God. చెప్పండి, you are not the ordinary people, you are the army of God. దేవుని సేన. ఏ సేన ఇది చెప్పండి?
దేవుని సేన,
నేను ఇంకా ఇంట్రొడక్షన్ మెయిన్ వాక్యంలో పోలే. ప్రభు నాకు కొంచెం ఇంట్రొడక్షన్ చెప్పండి, మిమ్మల్ని చూసినప్పుడు నాకు అప్పటికప్పుడు డౌన్లోడ్ అవుతుంది ఈ వాక్యాలు. ఇది దేవుని సేన. ఎన్నో సేనలు ఉండే కానీ ఇదిగో ఈ సేన గురించి నాకు చెప్పినాడు. ఆ మధ్య ఒక ఆయన కన్నాడు, నేను మీరు ఏం చేస్తారు బ్రదర్ అని చెప్పగానే అతను అన్నాడు, నేను జనసేన అన్నాడు. ఏ సేన?
జనసేన,
మరి ఇదే బాగానే ఉంది. నన్నేమన్నా అంటే నేను దేవుని సేన అన్నా. ఏ సేన?
దేవుని.
ఇదేంది సార్ ఏం సేన? నాకు తెలియక బ్రదర్ బాగున్నది ఏం చేస్తున్నారు మీరు ఏ సేన అని చెప్తే మీరు ఎవరంటే నేను జనసేన అన్నాడు గట్టిగా. ఓ నీకే అంటున్నా, నేనన్నాను నువ్వు ఏ సేన అన్నట్టు నేను దేవుని సేన. ఆమేన్.
హల్లెలూయా.
దేవుని సేన అంటే ఏంది సార్ అని చెప్తే నేను దేవుని పరిచయం చేస్తూ ఉంటాను అని చెప్పిన బైబిల్ బాగుంది సార్, బైబిల్ అంటే ఇంగ్లీష్ అంటే you are this is the army of God. ఇక్కడ ఉన్న దేవుని సేన. ఇంకొక చోట ప్రకటన గ్రంథము చూడండి, పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం.
పరలోకమందున్న
పరలోకమందున్న సేనలు,
సేనలు శుభప్రదమైన తెల్లని నారబట్టలను ధరించుకొని
ఏ సేనలు అంటే ఇవి?
పరలోకమందున్న సేనలు,
అది హెవెన్లీ ఆర్మీ. ఏ ఆర్మీ?
హెవెన్లీ ఆర్మీ,
హెవెన్లీ ఆర్మీ,
శరీర సంబంధమైన ఆర్మీ కాదు, మనం పరలో భూ సంబంధమైన ఆర్మీ కాదు. దేవుడు చెప్తున్నాడు ఈ ఆర్మీ ఎటువంటి ఆర్మీ చెప్పండి. రెండో మాట,
పరలోక సంబంధమైన
పరలోకమందున్న సేనలు.
పరలోకపు సేనలు ఇవి. ఇవి this is the heavenly army, this is the God's army అంటున్నాడు దేవుడు. ఈ సేవకుల సమూహాన్ని, ఈ సేవకుల సహవాసాన్ని అసలు దేవుడు అంటున్నాడు, ఇది పరలోకపు సేన, ఇది దేవుని సేన. దేవుని సేవకుడు అంటే ఎటువంటి అంటే ఒక సైనికుడు. ఎటువంటి వాడు చెప్పు? దేవుని సేవకుడు సైనికుడు అంటే బలంగా ఉంటాడు. నలభై ఐదవ కీర్తనలో చూస్తే పిల్లారా, నలభై ఐదవ కీర్తన చూడండి,
ఒక దివ్యమైన సంగతి.
నలభై ఐదవ కీర్తన మూడో వచనం.
శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము,
శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము,
నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము,
నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము, సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి.
సత్యమును వినయముతో కూడిన నీతిని నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము బయలుదేరుము.
శూరుడా, వారియర్. ఏం చేయాలి సూర్యుడు దేవుని మీద ఎట్టుండాలి? కత్తి ఎక్కడ పెట్టుకోవాలి చెప్పు? నీ కత్తి ఇక్కడ కట్టుకోవాలి.
మొలను కట్టు
కత్తి అంటే ఇదే, రెండంచుల ఖడ్గం ఇది. శూరుడు యుద్ధాన్ని పెట్టేటప్పుడు కత్తి లేకపోతే ఎట్టుంటది? శూరుడు అంటే యోధుడు అంది బైబిల్లో. యోధుడు, వారియర్, not a warrior. యోధుడు, దేవుని సేవకుడు. కత్తి మొలన కట్టుకొని వాహనం ఎక్కి ఏం చేయాలి? ఇప్పుడు సువార్తకు ఏం చేయాలి?
బయలుదేరు.
దేవుని పనికి బయలుదేరాలి. ఇక్కడ ఒక సేన ఉంటే యేసు ప్రభు రాత్రంతా పడవల ప్రయాణం చేసి గెరాసేనుల దేశం పోయినాడు ఒక్కరి కోసం. ఆ గెరాసేనుల దేశం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, దయ్యాలున్నాయి. ఏం పేరు నీ పేరంటే మా పేరు సేనాదయ్యం.
సేన
ఏ దయ్యం?
సేన
అక్కడ దయ్యం సేన. అది ఏ సేన? ఓ ఎందుకంటే మేము అనేకులము. అక్కడ ఒక సేన ఉంది, రకరకాల సేనలు ఉన్నాయి ఇక్కడ. అయితే దేవుని సేన ఎట్లున్నారంటే శూరుడు, వీరుడు, యోధుడు, ఖడ్గము మొలన కట్టుకొని వాక్యం తీసుకొని, ఏ ఖడ్గం ఇది? రెండంచులు కలిగిన వాహనం ఎక్కి బయలుదేరు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు యొక్క అసోసియేషన్ గురించి నాకు చెప్పిన మాట ఏంటంటే ఇది దేవుని సేన. మరి ఎంత మీ కెపాసిటీ ఎంత తెలుసా? ఒక్కొక్క దేవుని సేన కెపాసిటీ ఎట్లుంటుందంటే, ఇప్పుడు మొత్తం ఇక్కడ ఉన్న వారిని బట్టి ఇప్పుడు ఒక లెక్క చూపిస్తాం మీకు. మరి ఇక్కడ ఒక సేన ఉంది, అక్కడ ఒక సేన కనపడింది, దయ్యపు సేన. మరి ఈ సేన వాళ్ళు ఆ సేనాన్ని జయించాలంటే దేవుడు కొన్ని లెక్కలు రాసి పెట్టినాడు. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట ఉంది. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై వచనం, ముప్పై రెండవ అధ్యాయం ముప్పై వచనం.
తాను ఆశ్రయదుర్గము వారిని వారిని అమ్మివేయని ఎడల, యెహోవా వారిని అప్పగించని ఎడల, ఒక్కడు
తమ ఆశ్రయదుర్గం వారిని అమ్మి వేయని ఎడల యెహోవా వారిని అప్పగించిన ఒక్కడు ఎట్లు వెయ్యి మందిని తరుమును, ఇద్దరు ఎట్లు.
ఒక్కడు ఎట్లు వెయ్యి మందిని తరుమును తరుమును ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారదోలుదురు.
బో ఎంత దేవుని బిడ్డ కెపాసిటీ. ఒక్కడు వెయ్యి మంది తరుముతాడు, ఇద్దరు.
వెయ్యి మంది పదివేల మంది.
ఇంకా చూడండి, సూర్యుడు అంటే మామూలు అనుకున్న ఆర్మీ ఆఫ్ గాడ్ అంటే అసలు ఇంకొకటి ఉంది, ఇంకా లెక్క చూస్తే సెకండ్ సామ్యూయేలు చూడండి ఎంత పవర్ఫుల్. దేవుని బిడ్డలు, దేవుని సేవకుడు. ప్రత్యేకంగా సెకండ్ సామ్యూయేలు పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనం.
జనులు నీవు రాకూడదు,
జనులు దావీదు అంటున్నారు, నువ్వు రాకూడదు,
మేము పారిపోయినను జనులు దానిని లక్ష్య పెట్టరు.
లక్ష్య పెట్టరు,
మాలో సగము మంది చనిపోయినను జనులు దానిని లక్ష్య పెట్టరు.
జనులు దాన్ని లక్ష్య పెట్టరు, మా వంటి పదివేల మందితో నీవు సాటి.
మా వం మా వంటి పదివేల మందితో నీవు సాటి. కాబట్టి
నాయకుడు ఏమనుకుంటున్నావు? ఎంతమందితో సాటి నువ్వు?
పదివేల మంది.
పదివేల మందితో సాటి. దేవుని సేవకుడు అంటే తరుముతాడు సైతాను రాజ్యాన్ని, అంత బలమైన ఒక గట్టోడు. కాబట్టి యాభై గురించి ప్రియా దేవుని బిడ్డరా, పదివేల మందితో సమానం. You are equal to ten thousand people. మామూలు you are not a ordinary person, గుర్తుపెట్టుకో. సైతాన్ ఎన్నెన్నో మాటలు మాట్లాడుతుంటది, మనుషులు నోటికి వచ్చిన మాటలు వంద నోర్లు వంద మాటలు మాట్లాడు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు నీ గురించి నా గురించి అంటే, నువ్వు పదివేల మందితో సమానం బిడ్డ. ఆమేన్.
హల్లెలూయా.
ఒక సేవకుడు అంటే పదివేల మందితో సమానం. మంచిది. ఇది నేను అసోసియేషన్ గురించి చెప్పాను. మెయిన్ వర్తమానంలోకి ఇప్పుడు వెళ్తున్నాను పిల్లారా. ఈరోజు టుడే మెసేజ్ ఏంటంటే, అంశము చదువుకుందాం ఇక డైరెక్ట్గా నేను మెయిన్ వర్తమానానికి వెళ్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం.
ఆయన మీరేల నన్ను వెతుకుతుంటిరి,
ఆయన, మీరేలా నన్ను వెదుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద
నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరుగరా
ఉండవలెనని మీరు చాలండి.
ఎరుగరా
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా.
ఎరుగరా.
Don't you know I must be about my father's business. ఈరోజు అంశం ఏం తెలుసా? తండ్రి పని మీద, తండ్రి పని మీద, my father's business. దేవుని పని, తండ్రి పని. యేసు ప్రభు ఈ భూమి మీద వచ్చిన తర్వాత నోరు తెరిచి మాట్లాడిన మొట్టమొదటి మాట ఏం చెప్పండి? ఈ భూమి మీద నోరు తెరిచి మాట్లాడమాట, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా. బాబా, నోరు తెరిచిన మొట్టమొదటి మాట అంటే నేను తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా? పన్నెండు సంవత్సరాల వయస్సులోనే ఆల్రెడీ ఇంకొక తండ్రి ఉన్నాడు, భూలోక తండ్రి తల్లి ఇద్దరు వచ్చి కుమారుడా నిన్ను వెతుకుతా ఉన్నాం. పెద్ద సిటీ అది, రైతు బజార్లు ఉన్నాయి, మార్కెట్ యార్డ్లు ఉన్నాయి, గజీబిజీ పెద్ద.